Hi hello friends, welcome back to our channel. Friends, మనకైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరిగింది. రాబోయే మూడు రోజులతో పాటు భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్తుంది. మనకైతే వాతావరణ శాఖ కేంద్రం నుంచి అయితే రిపోర్ట్ అయితే రావడం అయితే జరిగింది. సో దాదాపు అయితే మనకైతే గత రెండు రోజుల నుంచి వచ్చేసి భారీ వర్షాలు పడుతున్నాయి. పలు జిల్లాల్లో అయితే ఇంకా భారీ అంటే భారీ వర్షాలు పడుతుంది. సో మనకి ఇంకో మూడు రోజులతో పాటు వర్షాలు ఉన్నాయని మనకైతే వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రం నుంచి అయితే న్యూస్ రావడం అయితే జరిగింది. కాబట్టి మనకైతే ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. సో కొన్ని జిల్లాల వారికి అయితే మనకైతే గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలతో ఉన్నాయి. సో మళ్ళీ ఇంకో మూడు రోజుల పాటు కొనసాగుతుంది మనకి వర్షం అని చెప్తున్నారు. కాబట్టి రైతులు కానీ మనకైతే బయట వర్క్ చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మనకైతే హెచ్చరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ టైంలో బయటకైతే ఎవరు రావద్దని చెప్తున్నారు. కాబట్టి సో మనకైతే కొన్ని జిల్లాల వారికి అయితే మీకైతే లిస్ట్ అయితే చెప్తా. ఈ జిల్లాల వారికి అయితే ఇంకా భారీ అయితే వర్షాలు అయితే ఉన్నాయి. మనకి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, దాని తర్వాత వచ్చేసి వర ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్ ఈ నగరాల్లో అయితే భారీ వర్షాలు అయితే ఉన్నాయని అయితే సూచించడం జరిగింది. సో ప్రజలైతే కొంచెం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. దాదాపు అయితే గత రెండు రోజులు పోల్చుకుంటే ఇంకో మూడు రోజులతో పాటు ఇంకా భారీ వర్షాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి.